Balineni Srinivasa Reddy గారు రిజైన్ చేయటం, ప్రకాశం జిల్లాలో రిజైన్ చేయటం బాధాకరమే. నిజంగా చెప్పాలంటే బాధాకరమే. చేయకుండా ఉంటే బాగుండేది అనిపించింది నాకు కూడా. ఎందుకంటే అక్కడ ప్రకాశం జిల్లాలో లోకల్గా ఉన్న కొద్ది గట్టి నాయకుడు ఆయనే, లోకల్గా ఉన్నటువంటి గట్టి నాయకుడు. ఓకే, సో ఆయన వెళ్ళకుండా ఉంటే బాగుండేదని నాకు అనిపించింది. బట్ ఆయన వెళ్ళిపోతాను వెళ్ళిపోతున్నానని చెప్పి చాలా రోజుల నుంచి న్యూస్లో వస్తుంది. నాకు నేను మొత్తం ఊహించుకునే చెప్తున్నాను, నాకు అసలు ఎవరు నేను ఎవరితో టచ్లో లేను. ఓకే, నాకు ఇటు వైఎస్సి వైఎస్ఆర్సీపీ నాయకత్వం అధిష్టానంతో నాకు టచ్లో లేను. నేను రెండు మూడు సార్లు ట్రై చేశాను కలుద్దామని, నాకైతే యాక్సెస్ రాలేదు. ఎప్పుడు వచ్చి యాక్సెస్ వచ్చిందో తెలియదు, నేను కలుస్తాను. అంతవరకు నాకు అసలు ఒకవేళ నేను యాక్సెస్ వెళ్ళినా సరే షేక్ హ్యాండ్ తీసుకుని ఫోటోలు తీసుకుని రావటమే తప్ప అక్కడ లోపల ఏం జరుగుతుందో నాకు తెలియదు, నాకు చెప్పరు కదా కూర్చోబెట్టి. ఓకే, సో అంటే అర్థం నేను ఎందుకు చెప్తున్నానంటే అదే అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు. అలాగని బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గర ఏం జరిగిందో నాకు తెలియదు. నేను ఊహించుకొని వచ్చిన న్యూస్ని బట్టి మాత్రమే చెప్తున్నా. అది ఇది ఒక డిక్లరేషన్ స్టేట్మెంట్. సినిమా చూసేటప్పుడు ఇవన్నీ కల్పిత కథలు అని చెప్పి ఒక టైటిల్ వచ్చింది కదా, అందుకని ముందే చెప్తున్నాను ఒక కల్పిత కథలు ఊహించుకొని చెప్పిందని. ఇది కూడా నేను ఊహించుకొనే చెప్తున్నాను. ఓకే, నాకు అర్థమైన వరకు ఏంటంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వైఎస్ఆర్సిపి యొక్క అధిష్టానానికి మధ్యలో ఒక చిన్న ఆలోచన కనుక తేడా వచ్చినట్టయితే బహుశా వెళ్ళిపోయి ఉండేవాడు కాదని నాకు అనిపించింది. వాళ్ళకి ఆలోచనలో తేడా వచ్చినా ఈయనకి ఆలోచనలో తేడా వచ్చినా వెళ్ళుండేవాడు కాదని నేను అనుకుంటున్నా. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు ఈ టైంలో జగన్గా జనరల్గా ఏ నాయకుడైనా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్ ఎలా ఉండిద్ది అంటే ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్ జనరల్గా ఎలా ఉండిద్ది అంటే, నేను ఇన్ని కష్టాల్లో ఉంటే నా పార్టీ మొత్తం పడిపోతే పదకొండు సీట్లు కూడా రాకపోతే నేను కష్టాల్లో ఉంటే నేను కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను వదిలిపోతారా వీళ్ళందరూ, ఉంటే వాళ్ళు ఉంటే ఉండండి లేకపోతే పోయేవాళ్ళు పోండి అని అనుకుని ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. చాలామంది వెళ్ళిపోతున్నారు. ఎలక్షన్ ముందుకెళ్ళారు అంటే ఎలక్షన్ ముందు వెళ్ళారు అంటే అది అవకాశాల కోసం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వెళ్తున్నారు అని అంటే అది అవకాశాల కోసం కాదు. ఓకే, వాళ్ళు ఏదో ఏ రీజన్ అయినా సరే ఓకే సార్, నేనేమంటే జగన్ గారు అట్లా అనుకునే అవకాశం ఉంది. ఏదంటే ఇప్పుడు నేను కష్టాల్లో ఉంటే నన్ను వదిలిపోయేది ఏందిరా బాయ్, వీళ్ళందరూ పోతావా నన్ను వదిలిపోతావా పోతే పో అని చెప్పి ఆయన ఊహి ఆయన అనుకోని ఉండి ఉండొచ్చు. ఓకే, అలాగే బాలినేని బాలినేని శ్రీనివాసరెడ్డి గారే కాదు, ఎవరైనా సరే, బాలినేని గారైనా ఎవరైనా సరే, మీకు చాలామంది వెళ్ళారు ఎలక్షన్ తర్వాత. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు పదకొండు సీట్లు వచ్చినా సరే మమ్మల్ని పట్టించుకోవట్లేదు, పదకొండు సీట్లు వచ్చినా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. సరే గవర్నమెంట్ ఉన్నప్పుడు అంటే ఓకే ఓకే ఓకే, ఇప్పుడు అసలు ఎవరు లేరు కదా, అందరూ రిజైన్ చేశారు, పదకొండు సీట్లే వచ్చాయి, ఖాళీగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఈ టైంలోనే మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఈ టైంలో పట్టించుకోకపోతే ఇంక మరి మాకెందుకని వీళ్ళు అట్ అయిపోతున్నారేమో. అందుకని ఏంటంటే ఒక అడ్జస్ట్మెంట్, థింకింగ్ అడ్జస్ట్మెంట్ కనుక జరిగితే ఈ నాయకులు పోకుండా ఉంటారని నా ఉద్దేశం. జగన్ గారు ఆ ఫీలింగ్ నుంచి బయటకు వచ్చేయాలి. ఏమని, నేను కష్టాల్లో ఉన్నాను, నాకు పదకొండు సీట్లు కూడా రాలేదు, నేను కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను వదిలేసి పోతారా వీళ్ళు, పోయి ఉంటే ఉండండి, పోతే పోయిండి అనేటువంటి ఆలోచన ఫీలింగ్ నుంచి బయటికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు కష్టాల్లో ఉన్నా సరే, సంతోషంగా ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా నాయకులు మిమ్మల్ని వదిలిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం పార్టీదే. పార్టీది ఇది రాజకీయం. రాజకీయంలో ఒక బలమైన నాయకుడు పోతే మీకు ఆ నాయకుడితో పాటు కొంతమంది కొంత దెబ్బ పడేసింది పార్టీ మీద. కాబట్టి ఆ నాయకులు ఏ ఏముందండి ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏం అడుగుంటారు, నాకు పెత్తనం ఏమని అడుగుంటాడు ప్రకాశం జిల్లాలో. మరి అక్కడ ఆ లోకల్గా ఉంది ఆయనే కదా, ఇంకెవరున్నారు అక్కడ పెత్తనం తీసుకోగలిగిన వాళ్ళు, ఇచ్చేతే పోయేది అని నాకు, అంటే నా ఫీలింగ్ నేను చెప్తున్నా. ఓకే, ఇచ్చేతే పోయేదేమో. ఈ ఇప్పుడు ఈ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వందకు వంద శాతం నా ఊహ చెప్తున్నాను, ఈయన ఎక్కువ కాలం జనసేనలో కానీ టీడీపీలో కానీ ఉండలేరని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మా బంధువు అని చెప్పి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి బంధువు అని చెప్పి, సుబ్బారెడ్డి గారికి రిలేటివ్ అని చెప్పేసి వాళ్ళు చాలాసార్లు చర్చలకి పిలిచారు. ఎవరైనా మీ పార్టీ వదిలిపోతుంటే పొమ్మంటారు. నా నా తెలిసిన వరకు వైఎస్ఆర్సీపీలో పార్టీ వదిలిపోతారా పోండి అంటారు. అంత అలాంటి పార్టీలో చాలాసార్లు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అధిష్టానాన్ని పిలిచారు. అంటే చాలా ఛాన్సులు ఇచ్చారు ఆయనకి, ఈయన వాళ్ళకి ఛాన్సులు ఇచ్చాడు, వాళ్ళు ఈయనకి ఛాన్సులు ఇచ్చారు, ఒకరికొకరు ఛాన్సులు ఇచ్చుకున్నారు. అంటే so there is a relation between వాళ్ళిద్దరికి. ఆ బంధుత్వం అనేది ఉండబట్టే కదా ఇన్నిసార్లు అటు ఊగిసలాడుతూ వచ్చింది అది. ఇక్కడ వైఎస్ఆర్సీపీలో వచ్చినటువంటి, అంటే వైఎస్ఆర్సీపీలో ఇచ్చినటువంటి గౌరవం వేరే పార్టీలో దొరికిద్దని నేనైతే అనుకోవట్లా. జ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు వెళ్ళగానే ఒక ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వచ్చు. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వడం వేరు, గౌరవం వేరు, మనోడు అనే ఫీలింగ్ వేరు. ఓకే, ఆ ఫీలింగ్ ఎప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వైఎస్ఆర్సీపీలో దొరికినంత కంఫర్ట్ అక్కడ దొరకదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దొరకదు. ఆయన మళ్ళీ తిరిగి రావాలని నేను కోరుకుంటున్నాను. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ తిరిగి మీరు రావాలని కోరుకుంటున్నాము వైఎస్ఆర్సీపీ పార్టీలోకి.
జగన్మోహన్ రెడ్డి గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీడియా సమక్షంగా నా రిక్వెస్ట్ ఏంటంటే, అక్కడ లోకల్ ప్రకాశం జిల్లా అనేది అంతా కూడా లోకల్ రాజకీయం ఎక్కువ ఉంటుంది. ప్రకాశం జిల్లాలో సాధారణంగా బయట వాడిని అంతగా యాక్సె యాక్సెప్ట్ చేయరు. ప్రకాశం జిల్లాలో బయట వాళ్ళని యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లేరు కాబట్టి వైవి సుబ్బారెడ్డి గారిని తీసుకొచ్చి అక్కడ జిల్లాకి అధ్యక్షుని చేయండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి గారిని తీసుకొచ్చి పెట్టండి అక్కడ. ఇప్పుడు బాలినేని గారు లేకపోతే ఇంకా ఆయనే ఆప్షన్ అక్కడ. నా తెలిసిన వరకు అక్కడ ఇంకెవరున్నారు, ఒక పెద్ద నాయకుడు ఎవరున్నారు అక్కడ ప్రకాశం జిల్లాలో? అంటే జిల్లాని జిల్లాని ముందు నడిపించగల కెపాసిటీ ఉన్న వాళ్ళు ఎవరున్నారు? ఎందు వాళ్ళిద్దరే ఉన్నారు, సుబ్బారెడ్డి గారు, బాలినేని గారు ఉన్నారు. ఇప్పుడు బాలినేని గారు పక్క తప్పుకుంటే సుబ్బారెడ్డి గారిని తీసుకొచ్చి పెట్టండి, అదికన్నా ఆప్షన్ లేదు. ఇది తప్పకుండా మళ్ళీ ఇప్పుడు అదే ఇప్పుడు బాలినేని ఇందాక బాలినేని గారు అన్నట్టు బయట వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు, అందుకని నేను కొద్దిగా హట్ అయ్యాను అది ఇది అని అన్నారు. అది ఫండమెంటల్లీ సరే, మంచి నాయకులు అయి ఉండొచ్చు, బయట వాళ్ళు మంచి నాయకులు అయి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. బట్ నా ఉద్దేశం ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఈ యొక్క ప్రజ డెమో డెమోక్రటిక్ సిస్టమ్ ఎందుకు పెట్టారంటే, ఒక ఏరియాలో ఒక ఒక ఏరియాలో ఉన్న నాయకులు వాళ్ళ ప్రజల్ని రిప్రజెంట్ చేయటానికి ఆ ప్రజల్లో నుంచి ఒక నాయకుడిని తీసుకురావాలి, కానీ బయట నుంచి తీసుకొచ్చి ప్రజల్లో పెట్టడం అనేది కూడా కరెక్ట్ కాదని నా ఉద్దేశం. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో సుబ్బారెడ్డి గారికి ఇస్తే బెటర్ అని నా ఉద్దేశం, రైట్? ఇది నా అదే నేను చెప్తాను, నేను ఇంట్లో కూర్చొని ఊహించుకునేదే తప్ప నాకైతే ఏమీ తెలియదు. అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, అధిష్టానంలో ఏం జరుగుతుందో తెలియదు, వైసీపీలో ఏం జరుగుతుందో తెలుసు, ప్రజల్లో ఏం జరుగుతుందో తెలుసు. బాలినేని గారి దగ్గర సుబ్బారెడ్డి గారిని కూడా నేను కలవక చాలా రోజులైంది, లాట్ ఆఫ్ మెనీ డేస్ నేను సుబ్బారెడ్డి గారిని చాలా రోజుల నుంచి కలవలే కలవలేకపోయాను. కాబట్టి అక్కడ కూడా ఏం జరుగుతుందో నాకు తెలియదు, నేను ఊహించుకునే చెప్తున్నా ఇదంతా. Thank you.